మార్నింగ్ న్యూస్కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక చూసుకుందాం. క్రికెట్ విజయోత్సవాల్లో పెను విషాదం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఆర్సీబీ కప్పు గెలవడంతో అభిమానుల్లో కట్టలు తెగిన ఉత్సాహం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ పదకొండు మంది దుర్మరణం, యాభైకి పైగా గాయాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మన రహదారులకు మహర్దశ అంటూ వార్త వేసుకొని వచ్చింది. రూపాయలు ఇరవై రెండు వేల కోట్లతో పదమూడు వేల కిలోమీటర్ల ఉన్నతీకరణ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ ఇక ఎక్కువ కాలం పెండింగ్లో పెట్టాం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ ఆరో పేజీలోని వార్త. డైట్ కాంట్రాక్టు రద్దు, ఆర్ఎంబిఓపై వేటు అంటూ మూడవ పేజీలోని వార్త. జోస బాటలో ఇంజనీరింగ్ అంటూ పద్నాలుగో పేజీలోని వార్త ఇది. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో జన కులగణన అదే నెలలో పూర్తి చేయాలని నిర్ణయం అంటూ వార్త వేసుకొని వచ్చింది. హుందాయి భారీ పెట్టుబడులు, రాష్ట్రంలో ఆరు వందల డెబ్బై ఐదు ఎకరాల్లో రూపాయలు ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్లతో ప్రాజెక్టు అంటూ వార్త వేసుకొని వచ్చింది. సుమారు నాలుగు వేల రెండు వందల మంది స్థానిక యువత ఉద్యోగ అవకాశాలు, ఈ నెలలోనే రాష్ట్రానికి కంపెనీ ప్రతినిధుల రాక అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఇథనాల్ పరిశ్రమపై పెలు బిగించిన ఆగ్రహం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఏర్పాటును వ్యతిరేకిస్తూ కంపెనీ సామాగ్రి ధ్వంసం, కంటైనర్లకు నిప్పు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ ఆంధ్రప్రభ పత్రిక తీసుకుంటే ఆర్సీబీ విజయోత్సవాల్లో అపశృతి, తొక్కిసలాట, పదకొండు మంది మృతి, నలభై ఏడు మందికి గాయాలు, పలువురి పరిస్థితి విషమం, మృతుల సంఖ్య పెరిగే అవకాశం అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త. మొత్తం మీద ఎన్నో సంవత్సరాల నుంచి వేచి వేచి చూసిన కల నెరవేరిన తర్వాత వాళ్ళ గడ్డపై వెళ్ళినప్పుడు మొత్తం మీద అపశృతి చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మమ్మల్ని క్షమించండి డిప్యూటీ సీఎం డీకే అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ కులాల వారీగా జనగణన ఖరారైన ముహూర్తం అంటూ వార్త. జూలై ఇరవై ఒకటి నుంచి పార్లమెంట్ సమావేశాలు, మన రైల్వే అద్భుతం అంటూ వార్త వేసుకొని వచ్చింది. సైన్యాన్ని కించపరుస్తారా అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త. పాక్ యుద్ధ విమానాలు నేలమట్టం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ రెండు డిఏలకు ఓకే అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఈ నెలలో ఒకటి, ఆగస్టులో మరొకటి అంటూ వార్త. ఉద్యోగుల సమస్యల పరిష్కారం మా బాధ్యత బట్టి అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక స్థానిక సమరానికి సై అంటూ వార్త వేసింది ఇక్కడ. రాజకీయ పార్టీల సమాయత్తం స్పీడప్ పెంచిన కాంగ్రెస్, బీసీ రిజర్వేషన్ల సంగతి ఏమిటన్న బీజేపీ, ఎప్పుడైనా ఎదుర్కొంటామన్న బీఆర్ఎస్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తానికైతే స్థానిక సమరానికి సై అవుతున్నట్టు మూడు పార్టీలు మేం రెడీ అంటూ మేం రెడీ అని చెప్తున్నాయి. మొత్తానికైతే ఈ గడబడ చూసి మొత్తం మీద అతి తొందరలోనే స్థానిక ఎలక్షన్లు ఉండబోతున్నాయి అన్నట్టు వార్త. అంగన్వాడీల్లో ఎగ్ బిర్యానీ భోజనంతో పాటు వారంలో రెండుసార్లు మెనూలో మార్పులు, ఈ సెంటర్లను బెల్ కొట్టే విధానం, గర్భిణీల కోసం బెంచ్ల ఏర్పాట్లు, సిబ్బందికి స్మార్ట్ ఫోన్లు మంత్రి సీతక్క వెల్లడి అంటూ వార్త. ఇక నుంచి అంగన్వాడీ సెంటర్లో కూడా ఎగ్ బిర్యానీ ఇవ్వబోతున్నారు అంటూ మంత్రి సీతక్క చెప్తున్నారు. ఇక భరించలేను, ఇది దారుణం అంటూ ఏడవ పేజీలోని వార్త ఇది. తెలంగాణ పౌరుషం చూపిద్దాం, ఏపీ జలదోపిడీపై ఉద్యమం అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తానికైతే నిన్న అక్క ధర్నా చౌక్లో కూర్చుండి మా అయ్యను ఎట్లా అరెస్ట్ చేస్తారు, ఈగ కూడా వాలనీయం, తెలంగాణ నుంచి ఆంధ్ర జలదోపిడీ చేస్తున్నది అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇథనాల్ మంట అంటూ వార్త ఇక్కడ చూసుకుందాం. బెంగళూరు స్టేడియంలో తొక్కిసలాట, పదకొండు మంది మృతి, యాభై మందికి గాయాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. రెండు విడతలుగా జల కుల రెండు విడతలుగా జన కులగణన అంటూ వార్త వేసింది ఇక్కడ. తొలుత కొన్ని రాష్ట్రాలలో రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నుంచి, తర్వాత మార్చ్ ఒకటి నుంచి రెండో విడత కేంద్ర కేబినెట్ నిర్ణయం అంటూ వార్త తీసుకుని వచ్చింది. ఇక రాజకీయ దురుద్దేశమే, ఏం తప్పు చేశారని కేసీఆర్కు నోటీసులు, ఆయనని బదనాం చేసేందుకే కాళేశ్వరం కమిషన్, చంద్రబాబు జలదోపిడీ చేస్తున్నా స్పందించని బీజేపీ, గోదావరి నీటిలో వెయ్యి టీఎంసీల హక్కు సాధించేదాకా పోరాడుతాం, తెలంగాణ జాగృతి మహాధర్నాలో ఎమ్మెల్సీ కవిత అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఉద్యోగుల డిమాండ్లపై నేడు కీలక నిర్ణయం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. రిటైర్మెంట్ వయసు పెంపుపై స్పష్టత, క్యాబినెట్ సమావేశంలో కొత్త పోస్టుల మంజూరు, రాజీవ్ యువ వికాసంపై ప్రకటన అంటూ వార్త.
ఫాల్కన్ స్కామ్ మరో ఇద్దరి అరెస్టు, కోట్లాది రూపాయల గోల్మాల్ కేసు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. అంగన్వాడీ కేంద్రాలలో ఎగ్ బిర్యానీ, నైరుతి బలహీనం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ముంబై, చెన్నై, విశాఖ మునిగిపోతాయా? శరవేగంగా కదులుతున్న హిమానీ నదుల మూడు నగరాలకు జల ప్రమాదం ఉందంటున్న నిపుణులు. శతాబ్దం చివరకు సగటు ఉష్ణోగ్రత రెండు పాయింట్ ఏడు పెరిగే సూచన అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. వృద్ధ రైతుపై పోలీసు జులుం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ప్రజాపక్షం పత్రిక చూసుకుంటే విజయోత్సవంలో విషాదం, బెంగళూరు చిన్నజీయర్ స్వామి స్టేడియంలో తొక్కిసలాట, పదకొండు మంది మృతి, ముప్పై మూడు మందికి గాయాలు అంటూ వార్త వేసింది ఇక్కడ. రెండు దశల్లో కులగణన, అదే సమయంలో జనగణన కూడా అంటూ వార్త వేసుకొని వచ్చింది. నేడు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం, హైదరాబాద్లో ఆర్యన్ విగ్రహం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దు అంటూ వార్త. జూలై ఇరవై ఒకటి నుంచి పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ పన్నెండవ పేజీలోని వార్త. ఉద్యోగ సమస్యల పరిష్కారం ప్రభుత్వ బాధ్యత, కోట్లకు పడగెత్తిన మట్టి మహారాజులు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక వెలుగు పత్రిక చూసుకుంటే ఆర్సీబీ సంబరాల్లో తొక్కిసలాట, పదకొండు మంది మృతి, బెంగళూరులోని చిన్నజీయర్ స్వామి స్టేడియం వద్ద ఘటన, యాభై మందికి పైగా గాయాలు, మృతుల్లో ఓ మహిళ, ఇద్దరు చిన్నారులు అంటూ వార్త వేసుకొని వచ్చింది. రెండు దశల్లో కులగణన తొమ్మిదవ పేజీలోని వార్త. జూలై ఇరవై ఒకటి నుంచి పార్లమెంట్ సమావేశాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. బిగ్ బ్యూటిఫుల్ బిల్లులతో అమెరికా దివాలా అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త. అమెరికాలో డేంజర్ ఫంగస్ అన్న అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద అమెరికాలో డేంజర్ ఫంగస్ రవాణా చేస్తున్నట్టు వార్త, వాళ్ళని పట్టుకున్నారు. అంగన్వాడీల్లో ఎగ్ బిర్యానీ అంటూ వార్త వేసుకొని వచ్చింది. వారంలో ఒకటి రెండు సార్లు వండించేలా మెనులో మార్పులు సీతక్క అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కీలక విచారణలు కొలిక్కి, క్యాబినెట్ నిర్ణయంపై ఉత్కంఠ అంటూ ఐదో పేజీలోని వార్త ఇది.
ఎర్రగడ్డ ఘటనపై సర్కార్ సీరియస్, ఫుడ్ కాంట్రాక్ట్ రద్దు, ఆర్ఎంఓ సస్పెన్షన్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. రిటైర్ అయిన వెంటనే పదవులు వద్దు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మెగా కృష్ణారెడ్డికి నోటీసులు ఎందుకు ఇస్తలేరు? మెగా కృష్ణారెడ్డికి నోటీసులు ఎందుకు ఇస్తలే? సీఎంకు ఆ ధైర్యం లేదు ఎమ్మెల్సీ కవిత అంటూ నాలుగో పేజీలోని వార్త. కాళేశ్వరంలో కృష్ణారెడ్డి ఇరవై పంప్ హౌజులు కట్టిండు, కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం అంటే తెలంగాణకు ఇచ్చినట్లే, ధర్నా చౌక్ నిరసన దీక్షలో వ్యాఖ్యలు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఇక సాక్షి పత్రిక తీసుకుంటే నదుల్లో ఇసుక తోడేళ్ళు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక రాష్ట్రంలో జోరుగా అక్రమ దందా, సర్కారు ఆదాయానికి భారీ గండి. గోదావరి, మంజీరా, కృష్ణా నదులలో అధికారిక ఇసుక క్వారీలు, టన్నుల కొద్ది అక్రమాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. విజయోత్సవంలో ఘోర విషాదం, ఉద్యోగుల సమస్యల పరిష్కారం మా బాధ్యత, మంత్రివర్గ సమావేశంలో నివేదిక సమర్పిస్తాం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఇక జాప్యమే, పదిహేను తర్వాతే షెడ్యూల్, అధికారుల నిర్ణయం. ఉత్పత్తికి ముందే మండుతున్న ఇథనాల్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. పరిశ్రమలకు వ్యతిరేకంగా ప్రజల నిరసనలు అంటూ వార్త. సిఐడి చీఫ్గా చారు సింహ అంటూ వార్త వేసుకొని వచ్చింది. యూరియాపై చేతులెత్తేసినట్టేనా అంటూ ఐదో పేజీలోని వార్త ఇది. బాబు సూపర్ ఆరు వెన్నుపోటుపై తిరుగుబాటు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఏపీలో కూటమి ప్రభుత్వ మోసాలపై కట్టలు తెంచుకున్న ప్రజా ఆగ్రహం అంటూ వార్త వేసుకొని వచ్చింది. వైఎస్ఆర్సీపీ నిరసన ర్యాలీకు ఉప్పెనలా కదిలి వచ్చిన కదం తొక్కిన జనం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఇక దిశపత్రిక చూసుకుంటే తెలంగాణలో తొలిసారి జనగణన, అందులో భాగంగానే కులగణన సైతం అంటూ వార్త వేసింది ఇక్కడ. రెండో దశలో జనగణన, డిలిమిటేషన్కు లైన్ క్లియర్ అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. ఆర్సీబీ విజయోత్సవ వేడుకల్లో విషాదం, పదకొండు మంది దుర్మరణం, నలభై ఏడు మందికి గాయాలు. ఒక డిఏకు ఓకే, ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్కు సైతం.
అంగన్వాడీలో ఎగ్ బిర్యానీ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. పెద్ద ధన్వాడలో తీవ్ర ఉద్రిక్తత అంటూ వార్త తీసుకొని వచ్చింది ఆరో పేజీలోని వార్త. ఇందిరమ్మ ఇండ్ల నిబంధనలు మార్చండి అంటూ వార్త. పోలీసుల ఆరోగ్య భద్రతకు నిధుల కొరత అంటూ వార్త ఇక్కడ. భూభారతిలో అపీల్ ఆప్షన్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మెగా కృష్ణారెడ్డిని ఎందుకు విచారించరు అంటూ వార్త వేసుకొని వచ్చింది మూడవ పేజీలోని వార్త. ఎర్రగడ్డ ఫుడ్ పాయిజన్ ఎఫెక్ట్ ఇద్దరిపై వేటు అంటూ వార్త ఇక్కడ. చైనా ల్యాబ్లో డేంజర్ వైరస్ అంటూ వార్త ఇక్కడ. సిఐడి అడిషనల్ డీజీగా చారుసింహ అంటూ పన్నెండవ పేజీలోని వార్త. ఆక్సిజన్ ఐసోలేషన్ బెడ్స్ సిద్ధం చేసుకోండి అంటూ పదవ పేజీలోని వార్త. హైదరాబాద్ చూసుకుంటే మనము నేడు తెలంగాణ క్యాబినెట్ భేటీ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఉద్యోగుల సమస్యల పరిష్కారం మా బాధ్యత అంటూ వార్త. తెలంగాణ టెట్ ఎగ్జామ్ షెడ్యూలు విడుదల అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త. జూన్ పద్దెనిమిది నుంచి ముప్పై వరకు పరీక్ష నిర్వహణ, గతంలో మాదిరిగా సిబిటి పద్ధతిలోనే పరీక్షలు. ఒక లక్ష ఎనభై మూడు వేల ఆరు వందల యాభై మూడు మంది దరఖాస్తు. పేపర్ వన్కు వేల రెండు వందల అరవై ఒకటి, పేపర్ టూకు ఒక లక్ష ఇరవై వేల మూడు వందల తొంభై రెండు దరఖాస్తులు. గతం కంటే తొంభై రెండు వేల ఒక వంద ఇరవై రెండు తగ్గిన దరఖాస్తుల సంఖ్య అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ముఖాముఖి కార్యక్రమం ప్రారంభం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఆదాబ్లో ప్రజలతో కనెక్ట్ అవ్వాలి అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త. రేషన్తో పరేషాన్ అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త. ఎట్టకేళ్లకు జనగణనకు ముహూర్తం ఫిక్స్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇంటర్ విద్యార్థులకు పుస్తకాల పంపిణీ అంటూ ఏడవ పేజీలోని వార్త. విషాదం మిగిలిచిన విజయోత్సవ వేడుకలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. న్యాయ వ్యవస్థలో అవినీతి దురదృష్టకరం అంటూ ఆరో ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. ఇక నమస్తే తెలంగాణ పత్రిక తీసుకుంటే రైతన్నపై సర్కారు దౌర్జన్యం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఇథనాల్ ఫ్యాక్టరీపై పెద్ద ధన్వాడలో రైతు దండయాత్ర అంటూ వార్త వేసుకొని వచ్చింది. ముసలి రైతు మెడపట్టి గెంటివేత అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఆ భూములపై ఆశలు వదులుకోండి అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఎన్నికలపల్లి రైతులకు ఆర్డీఓ స్పష్టీకరణ అంటూ వార్త.
బాబు శిష్యుల కోసం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పోలీసులను మోహరించి పచ్చని పొలాల్లో ఫ్యాక్టరీ నిర్మాణం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. విజయోత్సవంలో విజయోత్సవంలో పెను విషాదం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. హామీలు ఇట్లా అమలెట్లా అంటూ వార్త వేసుకొని వచ్చింది. మే మీటింగ్ పెట్టడమే మీకు తీపి కబురు అంటూ వార్త వేసుకొని వచ్చింది. రెండు దశల్లోనూ జనగణన అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఆంధ్రజ్యోతి పత్రిక తీసుకుంటే బ్యాగుల్లో యువతి మృతదేహం అంటూ వార్త వేసుకొని వచ్చింది. వి విజయోత్సవాల్లో ఘోర విషాదం, స్థానిక ఎన్నికలపై నేడు స్పష్టత అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. రెండు వేల ఇరవై ఏడు మార్చ్ ఒకటి నుంచి జనగణన అంటూ వార్త. నువ్వు కాకపోతే ఇంకొక బకరా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. డైట్ కాంట్రాక్టు తొలగింపు అంటూ వార్త. ఇథనాల్ కర్మాగారంపై జ జనాగ్రహం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పద్దెనిమిది నుంచి టీజీ టెట్ అంటూ వార్త. పాక్కు ఆసియా బ్యాంకు ఆరు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల సహాయం అంటూ వార్త వేసుకొని వచ్చింది. సైన్యం ప్రతిష్టను దెబ్బతీయడం వాక్ స్వాతంత్రం కాదు అంటూ రెండవ పేజీలోని వార్త. భూభారతిలో ఏఎస్ఐ అతి వృద్ధులను మెడబట్టి బయటికి ని నిర్మల్ జిల్లా ఘటన, ఏఎస్ఐ సస్పెన్షన్. తప్పుడు ఇంజెక్షన్లతో ఆరుగురి మృతి. ఉక్కు అల్యూమినియంపై సుంకం ఇరవై ఐదు శాతం నుంచి యాభై శాతానికి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. దుర దురుద్దేశంతోనే కేసీఆర్కు నోటీసులు అంటూ వార్త వేసింది ఇక్కడ. ఫోన్ ట్యాపింగ్ కేసులో మ్యాచ్ ఫిక్సింగ్ అంటూ పద్నాలుగో ప్రజాజ్యోతి పత్రిక చూసుకుందాం. రాజకీయ దురుద్దేశంతో కేసీఆర్కు నోటీసులు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కేసీఆర్ ఏం తప్పు చేశారని నోటీసులు ఇచ్చారు, ఇందిరా పార్క్ వద్ద ధర్నాలో కవిత అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఇథనాల్ కంపెనీని వ్యతిరేకిస్తూ ఆందోళన, విజయోత్సవంలో ఘోర విషాదం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ ప్రజాజ్యోతి పత్రిక. నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఇందిరమ్మ ఇండ్లు అంటూ వార్త వేసింది ఇక్కడ. మొదటి విడతల్లో నాలుగున్నర లక్షల ఇండ్ల నిర్మాణం, లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేసిన పొంగులేటి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ.
ఇంటర్ విద్యార్థులకు పుస్తకాల పంపిణీ రెండవ వారానికి పంపిణీ పూర్తి అంటూ వార్త. రెండు వేల ఇరవై ఏడు మార్చ్ ఒకటి నుంచి జనాభా లెక్క సేకరణ, అప్పుడే కులగణన కూడా జరిగే అవకాశం, కేంద్ర అధికార వర్గాల వెల్లడి అంటూ వార్త వేసుకొని వచ్చింది. పాలన చేతకాని కాంగ్రెస్ పార్టీ, వేములవాడ కోడెల మృతి దారుణం, ఎర్రగడ్డ ఆసుపత్రిలో ఫుడ్ పాయిజన్, మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఇది ప్రజాజ్యోతి పత్రికలోని వార్త సారాంశం.